Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా? మా అమ్మ వాళ్ళైతే డ్వాక్రా పని మీద బ్యాంక్ దగ్గరికి వెళ్ళారనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ పాపకైతే స్నానం చేయించి ఇంకా వెళ్ళారు. ఇంకా జాయ్ అయితే మా అమ్మ వెనకమాల పడతాడేమోనని చెప్పి మా చెల్లి ఇంకా మా అమ్మ కనిపించకుండా డాబా పైకి అయితే తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకా పాపనైతే నేను నిద్రకేస్తున్నాను. స్నానం చేసింది కదా, నిద్రపోయిద్దేమో అని చెప్పి. పాప ఏమో కొంచెం సేపు పడుకుంటుంది, కొంచెం సేపు లేగుస్తా ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇంకా మా జాయ్ ఎక్కడున్నాడో చూద్దాము. జోవాయి చిన్ని చిన్ని పిల్లలకి జోవాయి, జో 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 జో, చిన్ని తల్లికి జో జో జో, చక్కని తల్లికి జో జో జో. చూడండి ఎలా చూసిద్దో, నిద్ర వచ్చినా కానీ నిద్ర ఆపుకునిద్ది మా చిట్టి తల్లి. ఏంటి నాన్న నిద్ర రావట్లేదా? చిత్తలే నిద్ర రావట్లేదమ్మా చిన్ని తల్లులకి. అన్నయ్య ఏమో షికారుకి వెళ్ళాడు, నీకేమో నిద్ర రావట్లా. ఎక్కడికి వెళ్ళా కెవి? ఎక్కడికి వెళ్ళా? చెల్లి ఏడుస్తుంది కదా. ఊ అంటుందా?
ఇంకా అలా కొంచెం సేపు ఆడుకొని వాళ్ళ చెల్లితో ఇంకా స్నానం చేసి వచ్చాడనమాట జాయ్.
బాగుందా? ఏంటది అది? కేక్. సరే. ఎందుకమ్మా? ఎందుకు?
ఎవరికి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకా నువ్వు తింటారు.
నిద్రపోతుంది పక్కు సరే పడతాయి నీకు దెబ్బలు, నీకు దెబ్బలు పడతాయి ప్లీజ్.
ఇంకా అలా ఇంట్లో కొంచెం సేపు ఆడిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళడానికి ప్లాన్ వేసి బయటకు వచ్చాడనమాట. ఇంకా బయటకు వచ్చి ఎటు వెళ్ళాలా అని చెప్పి ఎలా ఆలోచిస్తున్నాడో చూడండి.
కెవి దామ్మా పడుకుంది దా కొంచెం సేపు. ఏం చేస్తున్నా? ఇట్రా ఒకసారి. ఇంకా చాలేరా, చేతి నిండా మురికయిద్ది.
ఇంకా అలా ఆలోచించుకొని అయితే ఇంకా బుక్ రూమ్ దగ్గరికి అయితే వస్తున్నాడు చూడండి. ఎంత వయ్యారంగా నడుస్తున్నాడో చూడండి. కాకపోతే టైం అయితే వన్ థర్టీ అలా అయ్యింది. ఈ టైంలో బుక్ రూమ్లో అయితే ఎవ్వరూ ఉండరు. ఎందుకనంటే వాళ్ళు లంచ్ టైం కదా, అందరూ కూడా అన్నం తినడానికి వెళ్ళారనమాట. ఇంక ఇక్కడికి వస్తే మాత్రం చాలాసేపు ఆడుకుంటాడు జాయ్ ఎప్పుడైనా సరే. ఇక్కడ గ్రేప్ జ్యూస్ తయారు చేస్తారనమాట. ఫస్ట్ ఫస్ట్ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు, కానీ అది తాళం వేసి ఉండడం వెళ్ళిపోయారా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసాడు.
తలిపేస్తారు లేరా, తలిపేస్తుంది. ఏయ్ తాతయ్య మీద పడితే వేయకూడదు.
ఇంకా అలా ఇక్కడ చాలాసేపు ఆడాడు. ఇంకా ఆడిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్దాం రామ్మా అని చెప్పి చాలాసేపు బతిమలాడితే ఇంకెప్పటికో ఒప్పుకున్నాడు అనమాట రావడానికి. అక్కడున్న తాత ఏమో నీ మాట వినకపోతే కొట్టమ్మాయి ఒకటే ఈ మాట వింటాడు అని చెప్పి అని అంటున్నాడు. వీడేమో ఆ మాట విని ఏయ్ ఏంటి ఏంటి అని అని చెప్పి అంటున్నాడు. ఇంకా ఎట్టకేలకి బయటకు వచ్చాడనమాట. ఇంకా బయటకు వచ్చాడులే డైరెక్ట్గా ఇంటికి వస్తాడు అనుకుంటే మళ్ళీ ఇంకో రోడ్డు పట్టాడు చూడండి.
ఎక్కడికి ఇటు?
దూరంగా గేదెలు కనిపించినాయి అనమాట ఈ రోడ్లో. ఇంకా వాటిని చూసి మళ్ళీ ఈ రోడ్డు కొంచెం దూరం మళ్ళీ తీసుకెళ్ళాడు నన్ను.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఎందుకని? ఏ
స్టైల్గా నువ్వు అక్కడే ఉండు అక్కడే ఉండు అని చెప్పి నన్ను ముందెళ్ళాడు. ఆ గేదెమో జాయ్ వెనకమాలే వచ్చింది. జాయ్కేమో వాడి వెనకమాల పడుతుందేమో నన్ను భయం వేసింది.
ఇంటికి వెళ్దాం పదా.
కానీ అదేమో నార్మల్గా వెళ్ళిపోతుంది అనమాట.
ఇటెందుకు?
ఇంకా దానికి బాయ్ చెప్పి ఇటువైపు వెళ్తున్నాడు చూడండి.
ఇటు కాదు మన ఇల్లు, అటు అటు మన ఇల్లు, ఇటు కాదురా, ఇటు కాదు నానా. వాళ్ళు కొడతారంటలేవు అమ్మా. ఎందుకు నువ్వు ఏడ్చేది? ఎందుకు ఏడ్చేది? ఐస్ క్రీమ్ కొనుక్కుందాం. ఐస్ క్రీమ్ అబ్బాయి ఎటు వెళ్ళాడు చూసావా నువ్వు? ఎటు వెళ్ళాడు చూడు. దా చూద్దాం, దా దా చూద్దాంరా. లే.
మా అన్నయ్య డ్యూటీకి టైం అయిపోయిందిలే అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఏమో జాయిన్ ఒక రౌండ్ వేసి వెళ్తాడనమాట. ఇంక ఇవాళ రౌండ్ వేయలేదని చెప్పి ఇంకా రోడ్డు మీద కూర్చొని మరీ ఏడుస్తున్నాడు. ఇంకా ఈలోపు మా అమ్మ వాళ్ళు రానే వచ్చేసేసారనమాట. వచ్చిన వెంటనే ఇంకా మా అమ్మ ఎత్తుకుంది కదా, ఎత్తుకునే వెంటనే ఇంకా మా అమ్మ నన్ను బండెక్కించుకోలేదని చెప్పి ఇంకా ఏడుస్తా చెప్తున్నాడు అనమాట. ఇంకా వాడి ఏడుపు ఆపించడం కోసం అని చెప్పి ఇంకా మా పెద్దమ్మోళ్ళ చెట్టుది ఒక జాంకాయ కోసిస్తే ఇంకా అప్పటికి ఎలాగోలా ఆపాడు. ఇంకా అలా ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగితే తాగిచ్చాడు నన్ను అయితే. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.